Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
లోకేష్‌కు సీఎం పదవి పవన్‌కు అంగీకారమేనా? ఏపీ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. వైసీపీలో కీలక నేతగా ఉన్న విజయసాయిరెడ్డి ఆ పార్టీకి గుడ్ బై చెప్పారు. రాజ్యసభ సభ్యత్వానికి సైతం రాజీనామా చేశారు. ఇక నుంచి వ్యవసాయం చేసుకుంటానని ప్రకటన చేశారు. అయితే విజయసాయిరెడ్డి రాజీనామా వెనుక వ్యూహం తెలియక రాజకీయ పార్టీలు తలలు పట్టుకుంటున్నాయి. అయితే ఇది వైసీపీకి అత్యంత ఆందోళన కలిగించే అంశం. అయితే ఆ పార్టీ సైతం పెద్దగా పట్టించుకోవడం లేదు. అటు tdp సైతం భిన్నంగా స్పందిస్తోంది. ఇటువంటి తరుణంలో మరో ఆసక్తికరమైన వార్త ఒకటి బయటకు వచ్చింది. రాష్ట్రంలో చంద్రబాబు స్థానంలో మరొకరు ముఖ్యమంత్రి పదవి చేపడతారని దీని సారాంశం. మరి కొద్ది నెలల్లో ఈ మార్పు అనివార్యమంటూ విశ్లేషకులు సైతం తమ ఖచ్చితమైన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అదే జరిగితే ఏపీ రాజకీయాలలో ఒక కుదుపు ఖాయం. ఏపీలో మూడు పార్టీల ఉమ్మడి ప్రభుత్వం నడుస్తోంది. సీఎంగా చంద్రబాబు ఉన్నారు. ఏకైక డిప్యూటీ సీఎంగా pawan kalyan కొనసాగుతున్నారు. అయితే ఇటీవల లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలన్న డిమాండ్ tdp శ్రేణుల నుంచి వినిపిస్తోంది. అన్ని విధాలా ప్రూవ్ చేసుకున్న లోకేష్ను డిప్యూటీ సీఎంగా ప్రమోట్ చేయాల్సిందేనని tdp నేతలు కోరుతున్నారు. అయితే అది ఎలా సాధ్యమని, ఏకైక డిప్యూటీ సీఎంగా పవన్ ఉంటేనే గౌరవం అని, చంద్రబాబు మరో 10 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా కొనసాగినా తమకు అభ్యంతరం లేదని జనసేన నుంచి వినిపిస్తున్న మాట. అయితే చంద్రబాబు యాక్టివ్గా ఉన్న సమయంలోనే లోకేష్ను ప్రమోట్ చేయాలన్నది tdp నుంచి వినిపిస్తున్న మాట. దీంతో ఇది రెండు పార్టీల మధ్య సీరియస్ అంశంగా మారిపోయింది. దీంతో ఇరు పార్టీల నాయకత్వాలు తమ పార్టీల శ్రేణులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశాయి. ఈ విషయంపై బహిరంగంగా మాట్లాడవద్దని ఆదేశించాయి. అంతా సైలెంట్గా మారుతున్న క్రమంలో ఇప్పుడు తాజాగా మరో వార్త హైలైట్ అవుతోంది. త్వరలో చంద్రబాబు స్థానంలో nara lokesh ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారన్నది ఆ వార్త సారాంశం. దీంతో ఇది ఎలా సాధ్యమన్న ప్రశ్న ఉత్పన్నమవుతోంది. లోకేష్ను డిప్యూటీ సీఎంగా కూడా జనసేన ఒప్పుకోలేదు. అటువంటిది ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎలా ఒప్పుకుంటుంది అన్నది అందరి మదిలో మదిలే అనుమానం. అయితే ఇక్కడే ఒక కీలక మలుపు. ఈ ప్రతిపాదనకు pawan kalyan సైతం ఓకే చెప్పినట్లు తెలుస్తోంది. మరికొద్ది నెలల్లో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా nara lokesh ప్రమాణం చేయడం ఖాయమని సమాచారం. అయితే తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించింది. ఈ ఎన్నికలలో 135 అసెంబ్లీ సీట్లను కైవసం చేసుకుంది. 21 అసెంబ్లీ సీట్లతో సంపూర్ణ విజయం సాధించింది జనసేన. అయితే తమకంటే తక్కువ స్థానాలైనా పవన్ కళ్యాణ్కు ఎనలేని గౌరవం లభిస్తోంది. ఈ విషయంలో pawan kalyan సైతం సంతృప్తిగా ఉన్నారట. అయితే రాష్ట్రంలో బలమైన పార్టీగా, బలమైన నెట్వర్క్గా ఉన్న పార్టీగా tdp ఉంది. ఈ విషయంలో పవన్ కళ్యాణ్ను చంద్రబాబు కన్విన్స్ చేశారని, భవిష్యత్ ప్రతిపాదనలు పెట్టారని, అందుకు సంతృప్తి వ్యక్తం చేస్తూ పవన్ సైతం ఓకే చెప్పారన్నది ఇప్పుడు పొలిటికల్ వర్గాలలో జరుగుతున్న ప్రచారం. తెలుగుదేశం పార్టీతో పొత్తు వద్దని జనసేనలో ఒక వర్గం కోరింది. కానీ పవన్ వినలేదు. తన నిర్ణయాన్ని గౌరవించిన వారే తన వారని, గౌరవించకపోతే వెళ్ళిపోవచ్చని అప్పట్లోనే తేల్చి చెప్పారు. tdp తో పొత్తు పెట్టుకున్నారు. 60 నుంచి 70 సీట్లు పొత్తులో భాగంగా అడగాలని పార్టీ నుంచి ఒక డిమాండ్ వచ్చింది. అయినా సరే పవన్ తన బలాన్ని అంచనా వేసుకుని 21 సీట్లకే ఓకే చెప్పారు. అప్పుడు కూడా పార్టీ శ్రేణులను కన్విన్స్ చేశారు. మంత్రి పదవులు సైతం ఎక్కువగా తీసుకోవాలని జనసేన నుంచి డిమాండ్ వచ్చింది.
కానీ మిత్రధర్మం ప్రకారం ప్రతి 7 ఎమ్మెల్యేలకు ఒక మంత్రి పదవి ఫార్ములాను అనుసరించి 3 పదవులను తీసుకున్నారు. అప్పుడు కూడా పార్టీ శ్రేణులను కన్విన్స్ చేశారు. పార్టీ నుంచి ఎటువంటి డిమాండ్ వచ్చినా టీడీపీపై పార్టీ శ్రేణులు విమర్శలు చేసినా కంట్రోల్ చేస్తూ వచ్చారు పవన్. ఇప్పుడు లోకేష్ విషయంలో కూడా అలానే కన్విన్స్ చేస్తారని తెలిసి చంద్రబాబు pawan kalyan ఎదుట ఎప్పుడో ప్రతిపాదన పెట్టారని, అందుకు ఆయన అంగీకారం తెలిపారన్నది తాజా ప్రచారం. ఇందులో ఎంత వాస్తవం ఉందో తెలియాలి.